మీకు ఒకవేళ సినిమా ఇండస్ట్రీకి రావడంలో మేము రావాలి అనుకుంటున్నాము, మాకు టాలెంట్ ఉంది, మేము చెయ్యగలము అనే కాన్ఫిడెన్స్ కనుక మీలో ఉంటే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, నేను చెప్తాను. అంటే నేను పెద్ద ఆర్టిస్ట్ని, సినిమా ఇండస్ట్రీ మొత్తం నాకు తెలుసు అని నేను అనట్లేదు. నాకున్న నాలెడ్జ్లో ఇప్పటి వరకు నేను అనుభవించిన వాటిలో, నేను ఫేస్ చేసిన వాటిలో ఏవి మనకి అనుకూలంగా ఉన్నాయి, ఏవి మనకు అనుకూలంగా లేవు, ఏవి మనం చెయ్యొచ్చు, ఏవి మనం చెయ్యకూడదు అనేవి మాత్రం నేను చెప్పగలను అనమాట. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మనం తెలుసుకున్న దాని గురించి మనం మీరు వచ్చిన తర్వాత ఇలాంటి ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. కొత్తగా వచ్చేసిన వాళ్ళకి ఏమవుతుందంటే ఏదో ఒకటి నమ్మేసో, ఎవరో ఒకరు చెప్పింది అజం చేసేసుకునో, పాపం తెలిసి తెలియక వచ్చేసి ఇక్కడ చాలా నానా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. అలాంటివి పడకూడదు అంటే ఇది అందరూ చూడకపోవచ్చు, అందరూ చూసిన వాళ్ళు కూడా ఇది కేర్ చేస్తారు చేయరా అనేది తర్వాత విషయం, అది మీకు సంబంధించింది. నేనైతే మాత్రం ఇలాంటి కొంతమంది అన్నా కూడా ఇబ్బందులు పడకుండా ఏంటో తెలుసుకుని వస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుందనమాట. మీరు కింద కామెంట్లో మీకున్న సమస్య కానీ, లేకపోతే మీరు వచ్చిన తర్వాత అసలు ఎలా నిలదొక్కుకోవాలి, ఏమిటి, నేను రావచ్చా రాకూడదా, మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఒకవేళ అడిగితే కనుక నేను సమాధానం చెప్తాను అనమాట నాకు తెలిసినంతలో. కానీ క్యారెక్టర్స్ ఇప్పిస్తా అని మాత్రం అనుకోకండి. నేనే కాదు ఎవ్వరు కూడా క్యారెక్టర్స్ ఇప్పించాలంటే మన చేతుల్లో ఉండదన్నమాట. మనం అనుకుంటూ ఉండం వాళ్ళు అన్ని చేసుకుంటున్నారు, మనం ఒక్క క్యారెక్టర్ అడిగితే మనకు అసలు ఎప్పుడు ఇప్పించరు అనేసి. ఎవరి చేతుల్లో ఏమీ ఉండదు. అది సడన్గా మనం ఒక టాలెంట్ అయిపోయింది, మనం చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాము, మన యాక్టింగ్ ఏంటో వాళ్ళకి తెలుసు అన్న తర్వాత ఎవరన్నా ఒక క్యారెక్టర్ ఉంది అంటే ఎవరన్నా రేర్గా ఎప్పుడన్నా మనకి, అది కూడా మనం అందరిలో మింగిల్ అయ్యి అందరిలో మనకి టాలెంట్ ఏమిటి అని మనం అందరు చూసినప్పుడు మాత్రమే అది ఎప్పుడో రేర్గా జరుగుతుంది అనమాట అది. అంతేగాని ఎవరో క్యారెక్టర్ ఇప్పించేయాలి అంటే ఎందుకు ఇప్పించాలి అసలు? మనం ఎవరము, మనం ఎవరో అసలు తెలియదు కదా. మనం ఏం చేస్తాము, ఎలా హావభావాలు పలుకుతాము, ఎలా మాట్లాడతాము, ఎలా డైలాగ్ డెలివరీ చెప్తాము, ఎవరికి తెలియకుండా మనం ఎక్కడో ఉండేసి నా క్యారెక్టర్ ఇప్పించేసేయి అంటే, ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం ఇప్పించేసేయి నాకు అని మీ సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని మీరు అడగలరా? మీరు ఇంటర్ చదివి చెప్పండి, ఇప్పించేస్తారా ఆయన? లేకపోతే ఆవిడ కానీ? అలాగే నేను నాకు డాక్టర్ ఉద్యోగం ఇప్పించేసే అని ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని అడిగి మనం 10th class fail అయ్యి నాకు డాక్టర్ ఉద్యోగం ఇప్పించరా అంటే ఇప్పిస్తారా? ఇప్పించరు కదా. అంటే దాని క్వాలిఫికేషన్ అనేది దానికి ఉండాలి కదా, దాంట్లో మనం ఏం పాస్ అవ్వాలో అవన్నీ పాస్ అవ్వాలి కదా. అందుకే కదా ఈ ఇన్స్టిట్యూట్లు ఇవన్నీ ఉన్నది ట్రైనింగ్లు ఇవ్వడానికే కదా. అలాంటి ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్స్లు కూడా బోల్డ్ ఉన్నాయి.
అలా వెళ్ళి వచ్చిన వారు ఓకే థియేటర్ ఆర్ట్స్ అని, స్టేజ్ పర్ఫార్మెన్స్లని ఎన్నో ఉంటాయి అన్నమాట. వాటన్నిటిలో నైపుణ్యం పొందిన వాళ్ళు కూడా ఇంకా మంచి క్యారెక్టర్ దొరక్క ఇంకా వెయిటింగ్ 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 అని చెప్పి ఇంకా వస్తుందేమో మనకి క్యారెక్టర్ అని చెప్పి ఆశపడి ఇంకా ఇండస్ట్రీలో చిన్న చిన్నవి చేసుకుంటూ ఉన్నవాళ్ళు ఇంతమంది ఎంతోమంది ఉన్నారు, వందల్లో ఉన్నారు నాకు తెలిసినంతవరకు. ఇంకా నాకు తెలియకుండా ఎంతోమంది ఉంటారు కదా. కాబట్టి ఏది కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది అని ఏది ఆశించద్దు. ఈజీగా వచ్చినా అది ఎక్కువ కాలం నిలవదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో నేను చెప్పేది ఏమిటంటే, మీరు దేని గురించి అయినా సరే క్షుణ్ణంగా తెలుసుకుని అడుగు పెట్టారనుకో అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇబ్బందులు ఉంటాయి గ్యారంటీగా, ప్రతి దాంట్లోనూ ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు మనం కొత్తగా సాఫ్ట్వేర్ జాబ్లో చేరినప్పుడు కూడా ఆ ప్రాజెక్ట్స్ అవన్నీ మనకు అలవాటు లేనప్పుడు వెంటనే మనం మింగిలైపోయి వెళ్ళిన రోజే మనం చేసేయలేం కదా. అలాగే ఇది కూడా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అసలు మనం కెమెరా ముందు నిలబడగలమా లేదా, మనం విడిగా 100 మందికైనా లెక్చర్లు ఇస్తాము, మనం సలహాలు ఇస్తాము, పనికొచ్చేవి ఇస్తాం, పనికిరానివి ఇస్తాం, అసలు నోరు మీద మూత లేకుండా మాట్లాడుతూనే ఉంటాం. ఏవేవో రాజకీయాలు మాట్లాడేస్తాము, హిస్టరీ మాట్లాడేస్తాము, ప్రపంచంలో అన్నిటి గురించి మనం మాట్లాడేస్తాం. ఎప్పుడు కెమెరా లేనప్పుడు, అప్పుడు కెమెరా ఉండదు కదా, అందుకని మనం మాట్లాడినంత మనం ఏమనుకుంటాం, మనం ఏదైనా చేసేయగలం, ఎక్కడైనా ఇది మనం చెప్పగలము అని అనుకుంటాం. కానీ కొంతమంది కెమెరా ఫియర్ అనేది ఉంటుందన్నమాట. ఆ విషయం ఎప్పుడు తెలుస్తుంది అంటే కెమెరా ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే తెలుస్తుంది. కెమెరా ముందుకు వెళ్ళిన తర్వాత చెప్పమ్మా డైలాగ్ అంటే నోట్లోంచి డైలాగ్ రాదు. అది కూడా యాక్టింగ్ చేస్తూ చెప్పాలి. ఒకవేళ అక్కడున్న వస్తువు ఏదో ఇక్కడ తీసుకొస్తూ చెప్పాలంటే వస్తువు తీసుకొస్తామా డైలాగ్ చెప్తామా, రెండిట్లో ఏదో ఒకటే వస్తుంది. వస్తువు తీసుకొస్తే డైలాగ్ రాదు, డైలాగ్ తీసుకొస్తే అక్కడి నుంచి అడుగు ముందుకు పడదు, చెమటలు కారిపోతూ ఉంటాయి, భయం వేసిపోతూ ఉంటుంది, నోట్లో నుంచి మాట రాదు, నోరంతా ఎండిపోతూ ఉంటుంది. కెమెరా ఫియర్ అనమాట అదంతా. స్టేజ్ ఫియర్ ఎలాగో కెమెరా ఫియర్ ఎలాగో. నాకు స్టేజ్ ఫియర్ ఉంది, బాగా స్టేజ్ ఫియర్ ఉంది. నేను 100 మందికి అయినా కూడా నేను పాఠం చెప్పగలను, విడిగా నిలబడి చక్కగా అర్థం చెప్పగలను, పాఠం చెప్పగలను, అందరినీ మెప్పించగలను, అందరూ మేడం భలే చెప్తున్నారు అనుకునేట్టు చేయగలను. కానీ స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత నా చేతికి మైక్ వచ్చింది అనుకోండి, నా నోట్లోంచి మాట రాదు, షివరింగ్ షివరింగ్ వచ్చేసి చెమటలు కారిపోతూ ఉంటాయి అనమాట. ఏమిటో తేడా తెలియదు. సారీ, మైక్ ఫియర్ అనమాట. మైక్ చేతిలోకి రాగానే మాట్లాడడానికి అసలు ఏమి తడబడిపోతూ ఉంటుంది, మాట తెలిసిపోతుంది చూసేవాళ్ళకి కూడా, మీకు మైక్ ఫియర్ ఉంది, స్టేజ్ ఫియర్ ఉంది అని వెంటనే అర్థమైపోతుంది అనమాట. అలాగే మనం ఎంత ధైర్యంగా ఉన్నామో, నేను చెప్పగలను, నేను చెప్తున్నాను డైలాగ్, నేను చేస్తున్నాను యాక్టింగ్ అని మనం అనుకుంటాం. కానీ అక్కడ చూసే వాళ్ళందరికీ కూడా మనం భయపడుతున్నాము అనేది మన కళ్ళల్లో తెలిసిపోతుంది అనమాట.
ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే మనకు ఆ టెన్షన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అమ్మో కెమెరా ఉంది ఎదురుగా, లేకపోతే చుట్టూ జనాలు ఉంటారు. ఒక్కో చోట ఏమవుతుంది, ఎక్కడన్నా షూటింగ్ బయట అవుట్డోర్ జరిగేటప్పుడు అని, అవుట్డోర్ అసలు మామూలుగా ఇండోర్లో కూడా మన అక్కడ ఉన్న టీం అంతా అక్కడ నుంచి చూస్తూ ఉంటారు కదా, ఎలా చేస్తున్నారో చూద్దామని వాళ్ళకే ఉంటుంది కదా. డైలాగ్ చెప్పగలుగుతున్నారా లేదా, లేకపోతే యాక్టింగ్ చేయగలుగుతున్నారా లేదా, బాగా చేస్తే క్లాప్స్ కొట్టడానికి కానీ ఎగ్జైట్ అవ్వడానికి కానీ అసలు ఈ డైలాగ్ ఇలా చెప్తుంది, లేకపోతే ఏం పని లేక ఖాళీగా వచ్చి నుంచునే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎందుకు నుంచున్నారు అనేది మనకు అనవసరం. కానీ మనకి చుట్టూ జనాల్ని చూసి, అంటే జనాల్ని చూసి భయం అన్నమాట మనకి, కెమెరా ఫేర్ కాదు అది. కానీ అక్కడ ఎదురుగా కెమెరా ఉండేసరికి మన నోట్లోంచి మాట రాదు, యాక్టింగ్ బయటికి రాదు. మనకి ఎంత టాలెంట్ ఉన్నా సరే అరే షట్, ఇంత బాగా చేసి ఉండాల్సిందిరా, అసలు ఏం చేయలేకపోయానంటే, నేను బయట ఇంత బాగా చేస్తాను కదా, ఇంత బాగా మాట్లాడతాను కదా, అక్కడేంటి ఒక్క చిన్న డైలాగ్ నేను చెప్పలేకపోయాను అనే బాధ బయటకు వచ్చిన తర్వాత వచ్చేస్తుంది అనమాట. వాళ్ళైతే ఒక 3-4 టేకులు తీసుకోగలరు, కానీ డైరెక్టర్స్ మన మీదే కెమెరా పెట్టి మనతోటే ఉండరు కదా రోజంతా. కాబట్టి 2-3 సార్లు చూస్తారు. వాళ్ళు కూడా పేషెన్స్గానే ఉంటారు పాపం. చాలాసార్లు మన చేత చేయించుకోవాలనే చూస్తారు, చెప్తారు చాలా వరకు, ఇలా కాదమ్మా అలా చెప్పు, ఇలా కాదయ్యా అలా చెప్పు అని చెప్పి చాలాసార్లు చెప్తారు. ఇంకా అన్నిసార్లు కూడా మనం చెప్పలేకపోతే ఏం చేస్తారు వాళ్ళైనా, సరే మరి నెక్స్ట్ టైం చూద్దాము, జరగండి పక్కకి అని చెప్పి వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టడము, వాళ్ళ చేత చెప్పించేయడము, లేదంటే వేరే ఆర్టిస్ట్ దొరకకుండా మనం నమ్ముకుని వాళ్ళు ఒక సీన్ పెట్టుకున్నప్పుడు మన మీదే పెట్టాలి అని అనుకుంటారు కదా, ఆ సీన్ మనతోటే ఉంటుంది కదా, మనం చేయలేకపోతే ఏం చేస్తారు, పాపం షూటు క్యాన్సిల్ అవుతుంది అనమాట. వేరే సీన్స్ పెట్టేసుకుంటారు, కానీ మన సీన్ సాటిస్ఫాక్షన్గా రానప్పుడు ఆ సీన్ అలాగే మిగిలిపోతుందిగా. మళ్ళీ దానికోసం ఇంకో ఆర్టిస్ట్ని వెతుక్కోవాలి, వాళ్ళు బాగా చెప్పగల, వాళ్ళ మీద డౌట్. వీళ్ళకి ఏమవుతుందంటే ఇక్కడ ఇలా జరిగేసరికి వేరే మంచి ఆర్టిస్ట్ వచ్చినా సరే వీళ్ళకి డౌట్ ఉంటుందన్నమాట, చెప్పగలరా లేదా, చేయగలరా లేదా అనే టెన్షన్ ఉంటుంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళు 4 సార్లు 5 సార్లు అమ్మ చెప్పగలవా, అమ్మ చెప్పగలవా, అమ్మ చేయగలవా అని చాలాసార్లు అడిగి అడిగి తీసుకుని వాళ్ళు బాగా చేస్తే అప్పుడు సాటిస్ఫై అవుతారనమాట. కానీ ఆ రోజైతే డిసప్పాయింట్ అయిపోతారుగా. సో మనం ఏం చేయాలి అంటే అద్దం ముందు నుంచుని లేకపోతే కెమెరా ముందు నుంచుని మనం టిక్ టాక్లు రీల్స్ ఎక్కువగా ఈ మధ్య వస్తున్నాయి కనుక అవి చేసి మనం ఎక్కడైనా చేసేయగలము అని అనుకుంటున్నాం. అవి ఎక్కడ చేస్తాము మనం? మనం ఓన్గా మనం కెమెరా పెట్టుకుని మనం సెల్ పెట్టుకుని మనం సెల్ఫ్గా చేసుకునేవాడిని కాబట్టి మనం చేసేయగలము అనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో ఇంతమంది జనాల మధ్యలో అలా ఉండేసరికి మనం ఏమీ చేయలేని పరిస్థితి అయిపోతుంది అనమాట. అందరూ అలా కాదు, కొంతమంది నాలాంటి వాళ్ళు భయస్తులు ఉంటారనమాట. అంటే టాలెంట్ ఉంటుంది లోపల లోపల చాలా టాలెంట్ ఉంటుంది, కానీ అది బయటికి తీయలేరు, భయం వచ్చేస్తుంది అనమాట. ఇంతమంది ఉన్నారేంటి వీళ్ళు ఎదురుగా ఏం చెప్తే తప్పు అనుకుంటారేమో, తప్పు అవుతుందేమో, ఒకవేళ తప్పు అయితే నవ్వుతారేమో. ఎవ్వరూ నవ్వరండి.
ఎవ్వరూ సినిమా ఇండస్ట్రీలో తప్పు పట్టరు, ఎందుకంటే అందరం నేర్చుకుంటూ నేర్చుకుంటూ వచ్చిన వాళ్ళమే కనుక. మనకు వచ్చింది ముందు చేసేయాలి అంతే. మనకు వాళ్ళు ఇచ్చిన డైలాగ్ మనం ఎలా చెప్పదలుచుకున్నా అలా చెప్పేయాలి. తప్ప రైటా అనేది డైరెక్టర్ గారు చూసుకుంటారు. మనకి జనాలందరికీ మనకి అనవసరమైన విషయం. మనం అసలు వాళ్ళు ఏమనుకుంటారు అనేది ఆలోచించడం మన పని కాదు, మన పని కాదు అది. మనం ఆలోచించక్కర్లేదన్నమాట. మనం చెయ్యాలని వచ్చాం, మనం ఏం పని చేయాలని వచ్చాం, ఆ పని చేసేయాలంతే. కాబట్టి మనకిచ్చిన క్యారెక్టర్ మీద మనం 100% కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి. క్యారెక్టర్ ఇచ్చిన తర్వాత కూడా, మనకు డైలాగ్ పేపర్ ఇచ్చిన తర్వాత కూడా, లేకపోతే మనకు వాట్సాప్లో సీన్స్ పంపించిన తర్వాత కూడా అవి ప్రిపేర్ అవ్వకుండా మనం బాతాకాని కొట్టుకుంటూ శుభ్రంగా టిఫిన్ తినేసి వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ, మేడం మీ సీన్ రెడీ, లేకపోతే మీ సీన్ రెడీ అనగానే గబగబా కెమెరా ముందుకు వచ్చేసి, నువ్వు చెప్పే నేను చెప్పేస్తా, వాళ్ళు చెప్పేస్తే మనం చెప్పడం ఏంటి, మనకెందుకు ఇచ్చారు మరి 2 రోజుల ముందా 3 రోజుల ముందా సీన్ పంపించారు ఎందుకు వాట్సాప్లో, ప్రిపేర్ అవ్వాలని కదా. సో మనం మనకి ఇచ్చిన పని ఏంటి, మనం ఎందుకు వెళ్తున్నాం అక్కడికి, మనం ఏం పని చేయడానికి వెళ్తున్నాం, ఆ పని మీద 100% కాన్సన్ట్రేషన్ పెట్టాలన్నమాట. 10 మందిని చూసి ఏం నేర్చుకోవాలంటే వీళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా ఎదుగుతున్నారు అని నేర్చుకోవాలి తప్ప ఎవరు ఎలా మా బాతాకాన్ని కొడుతున్నారు లేకపోతే ఎవరు ఎలా టైం పాస్లు చేస్తున్నారు అనేది నేర్చుకోవడానికి మనం అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. అన్నిట్లో బయట కాసేపు రోడ్డు మీద నుంచుంటే కనిపిస్తాయి అవన్నీ కూడా. కాబట్టి మనం ఏ పని మీద వెళ్తున్నామో ఆ పని మీద 100% కాన్సన్ట్రేషన్ పెట్టి దాన్ని నేర్చుకునేందుకు చాలా ప్రయత్నం చేయాలి. మనకు ఒకవేళ వాట్సాప్లో సీన్ పంపించినట్టయితే మనం ఇంట్లోనే కూర్చుని అద్దం ముందు నిలబడి మనం చాలామంది జనాలు ఉన్నట్టు ఊహించుకుని, ఎదురుగా కెమెరా ఉన్నట్టు ఊహించుకుని మనం బాగా ప్రాక్టీస్ చేసేయాలన్నమాట. ఆ డైలాగ్ పదే పదే అనుకోవాలి. కొంతమంది ఏమంటారంటే డైలాగ్ పదే పదే అనుకోవడం వల్ల మర్చిపోతాము అని అంటారు. అంటే కొంతమంది అలా మర్చిపోతారేమో, అలాంటివి కూడా ఉంటాయి అనుకుంటారు. అది కొన్ని తెలియదు నాకు. కొంతమంది అలా కూడా అనుకుంటారు, డైలాగ్ ఎక్కువసార్లు చదివేసినందువల్ల అది మర్చిపోయే అవకాశాలు ఉంటాయి అని. కాబట్టి చూసుకోవాలన్నమాట. మనం బాగా మైండ్లోకి ఎక్కేసిందా లేదా, మనం నిద్దట్లోంచి లేపడిగినా సరే మనం ఆ డైలాగు విత్ ఎక్స్ప్రెషన్ చెప్పేటట్టుగా ఉండాలి. ఏ టైంలో ఉన్నా సరే, ఇవాళ మనం వెళ్ళినప్పుడు ఆ సీన్ జరగలేదు, మళ్ళీ 10 రోజుల తర్వాత ఆ సీన్ పెట్టారు, అప్పుడు కూడా మనం అదే ఎక్స్ప్రెషన్తో అదే డైలాగ్ పలకగలిగి ఉండాలి. ఇప్పుడు ఎవ్వరు మనల్ని ఏమీ చేయలేరు. మనకి అవకాశాల మీద అవకాశాలు, అవకాశాల మీద అవకాశాలు మనం అడగకపోయినా మన దగ్గరికి వస్తాయి అన్నమాట. అంతేగాని మనం ఏదో మనం అందంగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, పొట్టిగా ఉన్నా లావుగా ఉన్నా సన్నగా ఉన్న అవకాశాలు వాటంతట అవే వస్తాయి అనేది కల్లా. అలాంటి కలలు కనద్దు, అలాంటివి జరగవు. టాలెంట్, కాన్ఫిడెన్స్, కాన్సన్ట్రేషన్ ఇవన్నీ కూడా ఉండి ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. దాని మీద మనం వర్కౌట్లు చేయాలి. సపోజ్ ఒక హీరోగా వెళ్ళాలనుకున్నారు, హీరో కావాల్సిన క్వాలిటీస్ ఏంటి అందరికీ తెలుసు కదా. మనం చూస్తుంటే ఈ ఇంద్రబాబు ఇలా ఉన్నాడు ఎలా తీసుకున్నారు అని అనేస్తాం కదా ఈజీగా. కాబట్టి అలా మనం ఉండకుండా మనం దానికి తగ్గ వర్కౌట్లు చేసుకుంటూ, డాన్సులు నేర్చుకుంటూ, ఫైట్లు నేర్చుకుంటూ, జిమ్కి వెళ్తూ మంచి ఫిజిక్ పెంచుకుని అన్నిటికీ ప్రిపేర్గా ఉండి, ఏదైనా ఇప్పుడు నాకు ఫైట్ చేయమన్నా డ్యాన్స్ చేయమన్నా ఏదైనా నేను చేయగలను అన్నప్పుడు దూకేయడమే. ఇంకా ఎందుకు రావు? అంత టాలెంట్లు మనలో ఉన్నప్పుడు ఎందుకు రావు? అవే వస్తాయి. ఒక్కసారి ఒక్క అవకాశం వస్తే చాలు వరుసగా దూసుకెళ్ళిపోవచ్చు అనే డైలాగ్ బాగా పాపులర్ కదా, అందరికీ తెలిసింది కదా ఆ విషయం. కానీ నేనైతే ఎక్కడా చూడలేదు అలాగా. నేను మీకు అందుకనే పదే పదే చెప్తున్నాను అనమాట, ఒక్క అవకాశం వస్తే చాలు నేను దూసుకెళ్ళిపోతాను అనేది అది కరెక్ట్ కాదు. మనకు ఒక్క అవకాశంలో మనం ఎంతవరకు ప్రూవ్ చేసుకోగలం అనేది ఎవరికి తెలియదు అనమాట. ఒక అవకాశం వచ్చినంత మాత్రం 500 అవకాశాలు వచ్చాయి ఇప్పటి వరకు నేను బిగ్ స్క్రీన్ మదర్ అవ్వలా, ఎవరికి చెప్పుకోను. అవకాశాలు వస్తాయి, కానీ దాన్ని ఎంతవరకు నిలబెట్టుకుంటున్నాము మనము, ఎంతవరకు దాన్ని రీచ్ అవుతున్నాము అనేది కూడా దానికి ఉంటుందన్నమాట, లెక్క ఉంటుంది దానికి. అవకాశం రాగానే మనం ఎక్కడికో వెళ్ళిపోయామని అనుకోకూడదు. అబ్బా మనకి ఇందులో అవకాశం వచ్చింది కనుక మనం వెళ్ళిపోయాం ఇంకెక్కడికో అనుకోకూడదు. ఒక్కసారి ఒక అవకాశం వచ్చిన తర్వాత మళ్ళీ ఎన్ని సంవత్సరాల తర్వాత రెండో అవకాశం వస్తుంది అనేది కూడా ఎవరి చేతిలోనూ లేదు. ఎవరన్నా ఏమన్నా చెప్పేస్తారేమో మనకి, మన ఫ్రెండ్స్ షూట్కి వెళ్తున్నారు కదా నాకు కూడా చెప్పారా అంటే రావాలి. అక్కడ అతనికి అనుగుణమైన క్యారెక్టర్ అక్కడ ఉండుండొచ్చు. మన ఫిజిక్కి, మన పర్సనాలిటీకి, మనకి కావాల్సిన క్యారెక్టర్, వాళ్ళకి కావాల్సిన క్యారెక్టర్కి మనం సూట్ అవ్వాలి కదా, అప్పుడే కదా వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు కనుక మనకి ఇవ్వలేదు ఆ క్యారెక్టర్, మనకి చెప్పలేదు, లేకపోతే ఫ్రెండ్స్ చెప్పలేదు, ఇంకెవరో చెప్పలేదు అనుకోవడం కూడా కరెక్ట్ కాదనమాట. అది మనకు సెట్ అయ్యేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ఎవరిని కూడా బ్లేమ్ చేయకూడదు. వాళ్ళు చెప్పలేదు మనకి, వాళ్ళు వెళ్ళిపోతున్నారు షూటింగ్లకి మనకి చెప్పలేదు అనేది బ్లేమ్ చేయకూడదు అనమాట. అది మనకు అవకాశం రావాలి అని రాసి పెట్టి ఉంటేనే వస్తాయి అవి. వాళ్ళకి వచ్చింది వాళ్ళు వెళ్తున్నారు, రేపొద్దున వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు మనం వెళ్తున్నాంగా, అప్పుడు మనము చెప్పంగా. ఇది కూడా ఆలోచించుకోవాలన్నమాట. వాళ్ళు ఎవరో చెప్పేయట్లేదు మనకి, వాళ్ళు ఏదో చేసేసుకుంటున్నారు మనం చేసుకోవట్లేదు అనేది కాదు. మనం ఎంతవరకు ప్రయత్నిస్తున్నాం, మన ఆఫీసులు తిరుగుతున్నామా, ఆడిషన్స్ ఇస్తున్నామా, మన టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి మనం ఏమాత్రమైనా ముందడుగు వేస్తున్నామా, ఎంతవరకు మనం ఆ పనులు చేయగలుగుతున్నాము, క్యారెక్టర్ కోసం మనం ఎంతవరకు ప్రయత్నిస్తున్నాము, మనకి ఎలాంటి క్యారెక్టర్ సూట్ అవుతుందో మనం ఎప్పుడు తెలుసుకుంటున్నాము, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. వాళ్ళు ఎవరో చేసేసుకున్నారన్నంత మాత్రం వాళ్ళ క్యారెక్టర్ మనకెలా ఇస్తారు, ఇవ్వరు కదా. రావు అలాగా. ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్షిప్లో జరిగేవి ఎప్పుడంటే దానికి సూట్ అయ్యి మనకి సూట్ అయ్యే క్యారెక్టర్ ఉన్నప్పుడే. అప్పుడు కూడా వాళ్ళు కూడా ఏం చెప్తారు, నీకు సూట్ అవుతుంది క్యారెక్టర్, నువ్వు కరెక్ట్గా సెట్ అవుతావు, వెళ్ళి ఒకసారి ప్రయత్నించు అని చెప్తారు. మనం ప్రయత్నించినప్పుడు లక్కీగా అది మనకు వస్తే మనం చెప్పిన వాళ్ళకి గ్రాటిట్యూడ్ తెలియజేయాలన్నమాట వెంటనే, వాళ్ళని మర్చిపోకూడదు. కొంతమంది మనకి ఎంత హెల్ప్ చేస్తామో అలాంటి వాళ్ళని మనం మర్చిపోతూ ఉంటాం. అది ప్రపంచంలో చాలామందికి ఉన్న అలవాటే. కాబట్టి మనం వాళ్ళ గ్రాటిట్యూడ్గా ఉండాలి. వీళ్ళు సపోజ్ ఆ క్యారెక్టరే, వాళ్ళు చెప్పిన క్యారెక్టరే మనకి కిక్ అయ్యి మనం నిజంగానే మనకు బ్రేక్ వచ్చేసింది అనుకోండి, అసలు అప్పుడు ఎన్ని గ్రాటిట్యూడ్ తెలియజేస్తే మాత్రం మనం సరిపోతుంది. వాళ్ళు అక్కడే ఉన్నారు, ఇంకా మనం మాత్రం ముందుకు వెళ్ళిపోయాం నిన్న కాకుండా వచ్చి. అలాంటి సిచ్యువేషన్స్ కూడా అప్పుడప్పుడు జరిగిపోతూ ఉంటాయి అన్నమాట తెలియకుండా. మిరాకిల్స్ ఇవన్నీ కూడా, లక్, ఫేట్, అలాంటి అదృష్టమే మనకుంటే కనుక ఇలాంటివి రేర్గా జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఆ రోజు కోసం మనం వెయిట్ చేయాలి, ఆ రోజు రావాలి అని కోరుకోవాలి. ఎప్పుడైతే ఆ రోజు వస్తుందో ఇంకెవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు అనమాట. మనం వెళ్ళిపోతూనే ఉంటాం, ఎక్కడికో వెళ్ళిపోతాం. ఉత్తమ నటిగా, ఉత్తమ నటుడిగా, అవార్డ్స్ మీద అవార్డ్స్, రివార్డ్స్ మీద రివార్డ్స్, ప్రశంసలు, పేరు ప్రఖ్యాతులు అన్నీ మనం అడగకుండానే వచ్చేస్తాయి. ప్రయత్న లోపం అనేది ఎప్పుడైతే ఉందో వీటన్నిటికీ మనం దూరం అయిపోతాం అన్నమాట. ఎప్పుడైనా సరే ప్రయత్న లోపం ఉండకూడదు. మనం ఏం చేయాలనుకుంటామో దానికి అనుగుణంగా ప్రయత్నించి అప్పుడు కూడా జరిగే వరకు కూడా వెయిట్ చేయాలి. మనం ప్రయత్నించాము, ఇన్ని రోజులు ప్రయత్నిస్తే వస్తుందా, అన్ని రోజులు ప్రయత్నిస్తే వస్తుందా అనేది ఎక్కడ కూడా రాసిపెట్టి ఉండదన్నమాట. మనం అనుకున్నది జరిగే వరకు ప్రయత్నించడమే మన పని. అందరూ అర్థం చేసుకుంటారుగా. ఇంకా మీకు ఇందులో కనుక మీరు మాకు ఈ డౌట్స్ ఉన్నాయి, మేము రావాలనుకుంటున్నాము, లేదంటే మీరు చెప్పింది మాకు ఏమాత్రం కూడా అర్థం కాలేదు, మాకు ఇంకా కొంచెం విడమర్చి చెప్పండి, లేకపోతే మేము ఈ ఇక్కడ ఉన్నాము, మా టాలెంట్ ఇది, మేము రావాలనుకుంటున్నాం, ఎలాగా ఏమిటి అని మీరు ఏమన్నా క్వశ్చన్స్ కింద కామెంట్ బాక్స్లో కానీ లేకపోతే పర్సనల్గా నా ఇన్స్టాలో కానీ మెసేజ్ చేసినట్టయితే నేను మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నిస్తాను అనమాట.